వికారాబాద్ జిల్లాలోని తాండూరు కందికి దేశవ్యాప్తంగా విశిష్టత ఉంది. తాండూరు కందిపప్పుకు ఇటీవల భౌగోళిక గుర్తింపు అంటే జీఐ ట్యాగ్ కూడా లభించింది. మరోవైపు ప్రతి సీజన్లో మాదిరిగా ఈసారి కూడా తాండూరు మార్కెట్ యార్డులో కందుల క్రయ విక్రయాలు ఊపందుకున్నాయి. తాండూరు మార్కెట్ యార్డులో కందుల కొనుగోలు ఏ విధంగా జరుగుతున్నాయి అనేది తెలుసుకుందాం. జీఐ ట్యాగ్తో రైతులకు ఎలాంటి ప్రయోజనం కలుగుతుంది అనే వివరాలను దూరదర్శన్ ప్రతినిధి నరేందర్ని అడిగి తెలుసుకుందాం. నరేందర్ చెప్పండి, తాండూరు కందిపప్పుకు ఎందుకు అంత డిమాండ్, జీఐ గుర్తింపు వల్ల వచ్చే ప్రయోజనం ఏంటి?
సందీప్, తాండూర్ అనగానే ముఖ్యంగా గుర్తుకొచ్చేది తాండూరు కందిపప్పు. ఈ తాండూరు పరిసర ప్రాంతాల లోపల నేల స్వభావం, నేలలో ఉన్న పోషకాలు, ఇక్కడ సాంప్రదాయ ఆధునిక పద్ధతిలో పండించే కందిలకు కూడా మంచి డిమాండ్ ఉంది. ముఖ్యంగా ఇక్కడ ఉన్న నేల లోపల ఉన్న పోషకాలు అత్యధికంగా ఉండటంతో ఇటీవల కూడా కేంద్ర ప్రభుత్వం కందికి భౌగోళిక గుర్తింపు కూడా లభించడం జరిగింది. దీంతో మార్కెట్ లో కూడా అధికంగా క్రయ విక్రయాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా తాండూరు నియోజకవర్గంలో, అటు కొడంగల్ నియోజకవర్గం, బషీరాబాద్ ఏరియాలో చూసుకుంటే సుమారుగా గత వానాకాల సీజన్ లోపల 1.90 లక్షల ఎకరాలలో ఇక్కడ కంది పంటను సాగు చేశారు. అయితే ఈ కందులు పండిన తర్వాత సీజన్ వారీగా డిసెంబర్ నుంచి ఈ ఫిబ్రవరి వరకు తాండూరు మార్కెట్ యార్డ్ల లోపల క్రయ విక్రయాలు కొనసాగుతుంటాయి. ఈ క్రమం లోపల సుమారుగా 1.90 లక్షల ఎకరాలకు పండిన కందులు మార్కెట్ యార్డుకు వచ్చే వరకు 67 క్వింటాల వరకు ఇప్పటి వరకు క్రయ విక్రయాలు జరిగినట్లుగా అధికారులు కూడా అంచనా వేశారు. దీంతో 67,000 క్వింటాలు కందు కొనుగోలు లోపల సుమారు 54 కోట్ల రూపాయల వ్యాపారం జరిగినట్లు కూడా ఇక్కడ వర్గాలు ఉన్నాయి. కందికి లోపల ఉన్న భౌగోళిక గుర్తింపు లభించడంతో రైతులకు మద్దతు ధర కంటే కూడా అధికంగా ధర పలకడం జరుగుతుంది. సుమారు క్వింటాలకు 10,000 నుంచి 11,000 వరకు కందులు కొనుగోలవుతాయి. ముఖ్యంగా ఒక్కొక్క రైతుకు చూసుకుంటే 2,000 నుంచి 3,000 రూపాయల వరకు అధికంగా లాభాలు అయితే వినియోగిస్తుంది. ముఖ్యంగా కేంద్రము భౌగోళిక గుర్తింపు రావడం, ఈ కంది పోషకాల లోపల 24% కేలరీలుగా పోషకాలు, ప్రోటీన్లు ఉండటంతో అత్యధికంగా ధర పలుకుతుంది. గత 2 సంవత్సరాల కిందట చూసుకుంటే నామమాత్రంగా 6,600 రూపాయలు ఉన్న మద్దతు ధర నేడు ఏకంగా కందు సగటు ధర వచ్చేసి 9,855 రూపాయల వరకు పలుకుతుంది. దీంతో సుమారు 11,000 వరకు కూడా ఇప్పుడే కందు కొనుగోలు చేస్తున్నాయి. మూడు నెలల పాటు ఇక్కడ కంది విక్రయాలు కొనుగోలు అయితే జరుగుతున్నాయి. సుమారుగా తాండూరు మార్కెట్ యార్డ్లో 79 కమిషన్ ఏజెంట్లు కంది విక్రయాలు కొనుగోలు చేస్తున్నారు. వీరు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, పూణే తదితర ప్రాంతాలకైతే ఎగుమతి అవుతాయి. ముఖ్యంగా తాండూరుకు గతంలో కూడా మంచి డిమాండ్ ఉంటుంది. చెప్పండి సందీప్.
నరేందర్, ఈ సీజన్లో మార్కెట్కు ఎన్ని క్వింటాల కందులు వచ్చాయి, మార్కెట్ ధర ఎలా ఉంది?
సుమారుగా తాండూరు మార్కెట్ లోపల 79 ఏజెంట్ షాపులు అయితే ఉన్నాయి. దీని లోపల సుమారుగా 67,000 క్వింటాల వరకు కొనుగోలు వ్యాపారాలు అయితే జరిగినట్లుగా అంచనా వేశారు. దీంట్లో సుమారుగా 67,000 క్వింటాలకు సగటుగా 9,855 రూపాయల చొప్పున తీసుకుంటే కూడా 54,000 కోట్ల రూపాయలు అయితే వ్యాపారం జరిగినట్లు తెలిపింది. అయితే మార్కెట్ ఆదాయం వచ్చేసి కూడా 6 కోట్ల వరకు కూడా ఈ 3 నెలల లోపల కూడా వచ్చిందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఇక్కడ కంది కొనుగోలే కాకుండా కంది గూళ్ళు కూడా దాల్మిల్లు వెళ్ళేసరికి కూడా పప్పు రేటు కూడా మరింతగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పుడైతే క్వింటాలకు పప్పు 15,000 నుంచి 16,000 వరకు నడుస్తుంది. మరింతగా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఈ క్రమం లోపల ఈ 3 నెలల లోపల కూడా జరిగిన కంది కొనుగోలు క్రయ విక్రయాల లోపల కూడా అటు మార్కెట్లకు యార్డుకు కానీ వ్యాపారస్తులకు రైతులకు కూడా ఎంతగానో లాభసాటిగా ఉందని చెప్పవచ్చు. దీనికంత కారణము భౌగోళిక గుర్తింపు.
Thank you నరేందర్.